ఇట్లా అది ముట్టుకోవద్దు, అక్కడ ముట్టుకోవద్దు, ఇట్లా ఈ ఫోన్ తీసుకొని మమ్మీ. సో ముందుగా మనం ఇట్లా బ్లౌజ్ని అయితే అన్ని హుక్స్ పెట్టుకోవాలి. హుక్స్ పెట్టుకున్న తర్వాత ఇట్లా ఇది బ్యాక్ హుక్స్ ఉంది. సో ఇట్లా కొలత తీసుకోవాలి, ఎన్ని ఇంచెస్ ఉంది అని చెప్పేసి ఇది కొలత తీసుకోవాలి. సో ఇక్కడ బ్యాక్ అయితే ఎయిట్ అండ్ హాఫ్ ఇంచులు ఉంది, ఎనిమిదిన్నర ఇంచు ఉంది. ఎనిమిదిన్నరకి మళ్ళీ మనకి ఇట్లా వెనుక పట్టి వేస్తాం కదా, టక్స్ వేస్తాం కదా, ఈ టక్స్కి ఒక ఇంచు తీసుకుంటా. సో మళ్ళీ ఖర్చు కోసము అని చెప్పేసి రెండు ఇంచులు తీసుకోవాలి. లేమమ్మ చేది. ఇట్లా మనం ఫోల్డ్ చేసుకొని ఇక్కడ నీట్గా ఎనిమిదిన్నర ఇంచులకి మార్క్ చేస్తున్నా. మళ్ళీ ఒక ఇంచు టక్స్ కోసము, ఇంకొక రెండు ఇంచులు అయితే ఇట్లా మనకి ఖర్చు కోసం అయితే నేను మెజర్ చేసుకున్నా.